Shrimanpura, Ghaziabad.
कोई ना मर्द नहीं है, हम हनुमान है लंका ते। वैसे तो कोई बैर नहीं है, लड़े तो तेरी खैर नहीं है। वैसे तो कोई बैर नहीं है, लड़े तो तेरी खैर नहीं है। हर मीनार पे केसरिया लहरा तो तुझे दिखा देंगे।
జై మాతా, భారత మాత బిడ్డలం, భారత మాత బిడ్డలం, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఛత్రపతి శివ శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అద్భుతమైనటువంటి శోభాయాత్ర ప్రారంభమవుతా ఉంది. మరి ఛత్రపతి మహా శివాజీ మహారాజుకు మరి వారు ఆ రోజు హిందువులు హిందూ బంధువులు అందరూ కూడా ధైర్యాన్ని కోల్పోయి పోరాట స్ఫూర్తిని మర్చిపోయి బానిసలుగా బతుకుతున్నటువంటి సమయంలో వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని తట్టిలేపినటువంటి గొప్ప మహనీయుడు శివాజీ మహారాజు. అందుకే వారిని మనం ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వారిని స్మరించుకుంటున్నాం. ప్రతి నిత్యం స్మరించుకునే విధంగా ఈరోజు యువతకు, ఈరోజు భారతదేశ ప్రతి పౌరుడికి కూడా శివాజీ మహారాజు ఆదర్శం. మరి వారి స్ఫూర్తినే మనం ఈరోజు తీసుకున్నాం. వారి స్ఫూర్తితోనే అనేక మంది హిందూ బంధువులు అనేక సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చాక కూడా ఇంకా బానిసత్వం పోలేదు. బానిసలుగా మనం హిందూ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితులు బానిసత్వంలో ఉన్నటువంటి మనం మరి వారిని వారసత్వం వారి యొక్క వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం పోరాటం చేసాం. ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం పోరాటం చేసినాం కాబట్టే కర అనేక మంది కరసేవకులు ఈరోజు అక్కడ కరసేవ చేశారు. కాబట్టి ఈరోజు అయోధ్యలో రాముడు జన్మించినటువంటి స్థలంలో మనం ఈరోజు రామాలయం కట్టుకోబోతున్నాం. మరి అదొక అది సాధ్యంగా అయిందంటే అటువంటి ఒక మహనీయుల యొక్క పోరాట స్ఫూర్తి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనము భవిష్యత్తులో కూడా అనేక సంవత్సరాలు అయింది మనం హిందూ అంటేనే మనం అదొక మతతత్వవాదం కింద చేస్తున్నటువంటి బయట వ్యక్తులు కాదు, వేరే మతాలు కాదు, మన మతం మన ధర్మం వాళ్ళే, మన ధర్మం ఆచరిస్తున్న వాళ్ళు కూడా హిందూ అంటే మతం మతతత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పోవాలంటే మనందరం కూడా శివాజీ మహారాజు లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్న అవసరం ఉంది. జై శివాజీ మహారాజుకి.
ఈరోజు ఛత్రపతి శివాజీ అగర్ నై హోతా తో సబ్కి సుంతి హోతా. ఈరోజు మనం ఛత్రపతి శివాజీ వీరత్వం తీసుకొని Jagtial లో కూడా రానున్న రోజుల్లో కాషాయ జెండా ఎగిరే విధంగా ప్రతి ఒక్క హిందూ కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు కూడా తోడ్పడే విధంగా మనం ముందుకెళ్ళాలి. ఈరోజు శోభయాత్ర పాల్గొన్న ప్రతి ఒక్కరికి.